నమస్తే, welcome to focus. ప్రారంభం ఏదైనా ముగింపు కూడా ఉంటుంది. గొప్ప గొప్ప విజయాలు సాధించినోళ్లు ఎవరైనా తర్వాతి కాలంలో అందుకు భిన్నమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వాస్తవాన్ని గుర్తించకపోతే లేని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితిని గులాబీ పార్టీ బాస్ కేసీఆర్ ఎదుర్కొంటున్నారా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఈ మధ్యన జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో దారుణ ఓటమి పాలు కావడం, కాంగ్రెస్ పార్టీ చేతికి అధికారం రావడం, రేవంత్ ముఖ్యమంత్రి కావడం లాంటి వరుస పరిణామాలు చోటు చేసుకోవడం తెలిసిందే.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనారోగ్యం కారణంగా విశ్రాంతికి పరిమితం కాబోవడం లేదు. దేహస్థితి పూర్తిగా సహకరించే పరిస్థితి లేకపోయినప్పటికీ ఆయన పూర్తి స్థాయిలో రాజకీయ సమరానికి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో తలపడడానికి సమాయత్తం అవుతున్నారు. ప్రభుత్వంతో తలపడడం కంటే ఆయన ముందున్న ప్రస్తుత ప్రధాన బాధ్యత పార్టీని కాపాడుకోవటం. మున్సిపాలిటీలు ఒక్కొక్కటే తమ పట్టు నుంచి జారిపోతున్నాయి. ఒక ఎంపీ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యేల్లో చాలా మంది సంగతి సందేహాస్పదంగా ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఎవ్వరూ బయటికి వెళ్లకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం కేసీఆర్ ప్రథమ లక్ష్యంగా మారినట్టు కనిపిస్తుంది.
మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి విలువలు గల నాయకులు, ప్రజా సంబంధాలున్న నాయకులు, ఎటువంటి అవినీతి మరకలేని నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటా ఉన్నారు. అలాగే సిట్టింగ్ ఎంపీ నేతకాని వెంకటేష్ గారు కూడా ఈరోజు కేసీ వేణుగోపాల్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
సాధారణంగా బయట నుంచి ఎవరూ లోపలికి రాకుండా పొలానికి కంచె వేస్తారు. కానీ రాజకీయ వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ కు మాత్రం లోను నుంచి ఎవరూ బయటికి వెళ్లకుండా కంచె వేసుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. తమ పార్టీ తరపున గెలిచినప్పటికీ తమకు సమాచారం ఇవ్వకుండా వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయి వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ పార్టీ ఫిరాయిస్తారనే సందేహాలు ఉన్నాయి. కాంగ్రెస్ సర్కార్ త్వరలోనే కూలిపోతుందని బీఆర్ఎస్ నేతలు అంటూ ఉంటే పార్లమెంట్ ఎన్నికల తరువాత ఆ పార్టీనే ఖాళీ అవుతుందని కాంగ్రెస్ మంత్రులు కౌంటర్లు వేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అరచేతిలో వైకుంఠం చూపించినట్లుంది, 60 రోజుల్లోనే చేతులు ఎత్తేసినట్లున్నది.
ఎన్నికల్లో ఓటమి అనంతరం ఫామ్ హౌస్ బాత్రూంలో జారిపడిన కేసీఆర్ కొద్ది కాలంగా అన్నింటికీ దూరంగా ఉండటం తెలిసిందే. ఈ మధ్యనే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన పార్టీ ప్రధాన కార్యాలయానికి వచ్చారు. రాష్ట్రాన్ని పదేళ్లు పదిలంగా కాపాడుకున్నామని, దాన్ని పరాయి వాళ్ల పాలు చేస్తున్నట్లుగా మండిపడ్డారు. అంతేకాదు, తెలంగాణ ప్రయోజనాల కోసం ఏం చేయాలో తనకు బాగా తెలుసని, నదీ జలాల విషయంలో రాష్ట్రం హక్కులను కాపాడేందుకు ఎంతవరకైనా పోరాడతామని స్పష్టం చేశారు. కొత్త సీఎం బీఆర్ఎస్ పార్టీని వ్యక్తిగతంగా నన్ను ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు.
నన్ను నా పార్టీని టచ్ చేయటం నీతో కాదు, నీకంటే హేమాహేమీలను ఎదుర్కొన్న చరిత్ర మాకుందని వ్యాఖ్యానించారు.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
కేసీఆర్ మాటల్ని ఇక్కడితో కట్ చేస్తే ఆయన మాటలు మాట్లాడే సమయానికి బీఆర్ఎస్ పార్టీకి చెందిన పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ కండువాను ఢిల్లీలో కప్పుకోవడం గమనార్హం. వచ్చే ఎన్నికల్లో టికెట్ హామీ కూడా ఇచ్చినట్లుగా చెబుతున్నారు. ఓవైపు తమ వాళ్లను తమ పార్టీని టచ్ చేయటం రేవంత్ తరం కూడా కాదన్న కేసీఆర్ మాటలకు భిన్నంగా పరిణామాలు చోటు చేసుకోవడం రాజకీయ కలకలాన్ని రేపుతున్నాయి. అంతేకాదు, త్వరలో నల్గొండలో జరిగే బహిరంగ సభలోపే బీఆర్ఎస్ కు చెందిన పలువురు నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.
బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ నియమ నిబంధనలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీలో ఇటీవల జరుగుతున్నటువంటి అంశాలు కానివ్వండి, వీటన్నింటి కారణాల వల్ల నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
ఇక చివరిగా గెలిచిన ఎమ్మెల్యేలు చేజారి వెళ్లిపోకుండా కాపాడుకోవడమే కేసీఆర్ ప్రథమ కర్తవ్యం. ఇప్పుడు ప్రభుత్వంపై ప్రారంభిస్తున్న పోరాటాలన్నీ కూడా పార్టీ ఎమ్మెల్యేలకు నమ్మకం కలిగించడానికే. ప్రజల్లో ప్రభుత్వం పట్ల అపనమ్మకం పుడుతుందనే ప్రచారం ప్రారంభిస్తే పార్టీ ఎమ్మెల్యేలు ఫిరాయించడానికి కాస్త ముందు వెనక ఆలోచిస్తారని కేసీఆర్ వ్యూహంగా ఉంది. మరి పార్టీకి కంచె వేసుకునే ప్రయత్నాల్లో కల్వకుంట్ల వారు ఏమేరా సఫలీకృతులు అవుతారో వేచి చూడాలి. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం.